రేపటి నుంచి ఆ రేపటి నుంచి రమణ మన భజన దీక్షితులు గారు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అనకుండా జగన్నారాయణ జగన్నారాయణ అంటారేమో.
అదంటారు ఏసునామము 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 అనొచ్చు అక్కడ
మీరు భలే పాడారే మీకు కూడా ప్రవేశం ఉందేంటి?
గుళ్ళో.
అందరికీ నమస్కారం. లోకరక్షకుడును ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పేరిట మీకు శుభములు కలుగును గాక. బీజేపీ పార్టీలోనికి చేరిన ప్రతి ఒక్కరూ లేదా బీజేపీ పార్టీలోనికి వెళ్లాలనుకునే ప్రతి రాజకీయ నాయకుడు వేరే మతాల మీద, హిందుత్వాన్ని దాటి వేరే మతాలపై బురద జల్లకపోతే లేదా విషం చిమ్మకపోతే బీజేపీ పార్టీలో స్థానం ఉండదని వారి ఉద్దేశమేమో, లేదా బీజేపీ పార్టీ యొక్క అజెండా అదేనేమో. మత రాజకీయాలు చేసి గద్దెనెక్కాలనే ఆలోచనతోనే బీజేపీ పార్టీ నాటి నుండి నేటి వరకు వ్యవహరిస్తుందేమో. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ లేదా వివిధ హిందూ సంస్థల యొక్క ఆలోచనలు అదునుగానే బీజేపీ పార్టీ నడుస్తుందని ఖచ్చితంగా ప్రజలందరికీ తెలిసిన సంగతే. ఇదే కోవలో బీజేపీ పార్టీలోనికి చేరబోయే ప్రతి ఒక్కరూ లేదా బీజేపీ పార్టీ మద్దతు కోరే ప్రతి ఒక్కరూ వేరే మతాల మీద విషం చల్లడం అనేది, విషం చిమ్మడం అనేది గత కొంతకాలంగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్, అలాగే అతని సోదరుడు నాగబాబు, ముఖ్యంగా బీజేపీలోనికి చేరాలనుకునే లేదా బీజేపీ మద్దతు కోరే ప్రతి ఒక్కరూ క్రైస్తవ్యం మీద పడి ఏడవడం అనేది చూస్తున్నాం. ఈ కోవలోనికే రఘురామకృష్ణరాజు కూడా చేరాడు. ఎన్నో రోజులుగా లేదా ఎన్నో నెలలుగా క్రైస్తవ్యంపై అతడు చేసే వ్యాఖ్యలు చాలా వివాదాస్పదమవుతున్నాయి. క్రైస్తవ సమాజాన్ని లేదా క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీసేగా ఉంటున్నాయి. రీసెంట్గా అతడు మాట్లాడిన ఒక వీడియో క్లిప్ మీరు చూడండి.
మత వ్యాప్తికి అంటే పాస్టర్స్ అంటే ఎవరండి? వాళ్ళు వాళ్ళ మతం గురించి చెప్పుకుంటారు చర్చిల్లో. సో వారికి మీరు హానరోరియం ఇవ్వటం అంటే వారి మత వ్యాప్తికై ప్రభుత్వ సొమ్ముని, ప్రజల సొమ్ముని మీరు దుర్వినియోగం చేయటం కింద వస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. నిన్న చర్చిలకి డబ్బులు ఇచ్చారు, మీరు వచ్చిన కొత్తలోనే ఒక మూడు కోట్లు ఎంతో రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అలా చర్చిలకి డబ్బులు రిలీజ్ చేసుకుంటున్నారు, అది రాజ్యాంగ విరుద్ధం. మరి ఇలాగా పాస్టర్స్ కూడా మీరు ఈ రకంగా ప్రజల సొమ్ముని ఇవ్వటం, సరే కరోనా సమయంలో ఏదో వచ్చింది, ఒకసారి ఇచ్చారు, పూజారులకి ఇచ్చారు, పాస్టర్లకి ఇచ్చారు. సరే ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉన్న క్రిస్టియన్ పాపులేషన్కి ముప్పై వేల మంది పాస్టర్లు ఉన్నారు. మరి ఎనభై ఎనిమిది శాతం ఆన్ రికార్డ్ నేను చెప్పేది. మరి ముప్పై మూడు వేల దేవాలయాలే ఉన్నాయి. సో దీన్ని బట్టి నిజమైన క్రిస్టియన్ శాతం ఎంత, అది ఎందుకు ఇలా పెరిగిపోతుంది? మరి ప్రభుత్వం చేస్తున్న ప్రాపగేషను, అలాగే మరి కొన్ని కొన్ని ఊర్లకి రావద్దు, ఇక్కడ అంతా మేము హిందువులే ఉన్నాము, మీరు మత ప్రచారానికి రావద్దు అని బోర్డులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారని చెప్పి ఒక ప్రముఖ జర్నలిస్ట్ గారు కూడా గత రెండు మూడు రోజుల క్రితం మాట్లాడటం జరిగింది. ఒక మతాన్ని ప్రోత్సహించడం అనేది రాజ్యాంగ విరుద్ధం. సో రాజ్యాంగం విరుద్ధమైన పనులు చేసి మీరు ఇబ్బందుల్లో పడి మిమ్మల్ని ఎంతో ప్రేమతో ఎంచుకున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ ట్రెండ్కి మనం ఈ పునాది స్టేజ్లోనే మనం అరికట్టకపోతే, నేను చెప్తున్నాను, మన హిందువులందరికీ కూడా దేవాలయాల్లో, అన్ని దేవాలయాల్లో మనం ఉదయం వినే పాట ఏమిటండి? ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది సుప్రభాతం. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాన్వికం. విన్నారు కదా, రెగ్యులర్గా వింటారు కదా. ఇప్పుడు ఈ ట్రెండ్ని అరికట్టకపోతే ఏసయ్య మరియ తనయ ఏసయ్య మరియ తనయ పూర్వ సంధ్య ప్రవర్తతే అని మనం పాడుకోవలసిన పరిస్థితి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. ఇలాగే మత ప్రచారానికి పాస్టర్లకి మన డబ్బులు ఇచ్చి ప్రచారం చేసి, అలాగే మన డబ్బులు ఇచ్చి చర్చీలు కట్టించుకుని ఇవన్నీ చేస్తే వాళ్ళ గుళ్ళల్లో వాళ్ళ చర్చిల్లో ఈ పాట ఎలాగో పెట్టుకుంటారు. కానీ ఇది ఇంకా ఇంకా మనం హిందువులందరూ ఐక్యమై మేల్కొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి హిందువులారా ఆలోచించండి. రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ ఒక మతాన్ని ఈ రకంగా ప్రోత్సహిస్తున్న ప్రభుత్వపు దుందుడుకు మతోన్మాద చర్యల్ని మనం హిందువులందరూ ఏకమై ఆపవలసిన పరిస్థితి ఉంది.
అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా కూడా కొన్ని రాతలు ప్రజల్లోనికి వచ్చే వాటిని మీకు చదివి వినిపిస్తాను. రఘురామకృష్ణరాజు గారు ప్రధానమంత్రి మోడీ గారికి లేఖ రాశారు. ఏపీలో రాజ్యాంగ ఉల్లంఘనలపై ప్రధాని నరేంద్ర మోడీకి బుధవారం లేఖ రాశాను. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్న క్రైస్తవ జనాభాకు ముప్పై వేల చర్చిలు ఎలా వచ్చాయి? లెక్కల ప్రకారం ఎనభై ఎనిమిది శాతం ఉన్న హిందువులకు ముప్పై మూడు వేల ఆలయాలు మాత్రం ఎందుకున్నాయి? ఈ లెక్కలు ఎక్కడ తప్పాయో తేలాలంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలే కీలకం అవుతాయి. అందుచేత ఏపీలో రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల్లో మతాంశాలను ఖచ్చితంగా తేల్చాలని ప్రధానిని కోరాను. అదే సమయంలో రాజ్యాంగ విరుద్ధంగా చర్చిలకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వడాన్ని కూడా పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లేఖలో కోరాను. ఇన్నాళ్ళు లేని ఆలోచనలు రఘురామకృష్ణరాజు గారికి ఎందుకు వచ్చాయి? కారణం అతడు బీజేపీ పార్టీలో చేరాలనుకోవడం. బీజేపీ పార్టీలో చేరాలనుకునే ప్రతి ఒక్కడికి ఇలాంటి మతపిచ్చి పడుతుందని ఖచ్చితంగా ఇతని వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది.
రఘురామకృష్ణరాజు గారికి నేను చెప్పేది ఏంటంటే, ఎవరో ఏ ప్రభుత్వమో డబ్బులిస్తే పోషింపబడేవారు కాదు క్రైస్తవులని లేదా క్రైస్తవ సేవకులు అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం మీదో లేకపోతే లోకం మీదో ఆధారపడి సేవ చేసేవాడు కాదు క్రైస్తవుడు, క్రైస్తవ సేవకుడు. సంగతులు పూర్తిగా తెలియకుండా కేవలం మతం అనేదాన్ని ప్రపంచానికి చూపిస్తూ హైందవ మతం యొక్క మద్దతు కోరి, బీజేపీ పార్టీ మద్దతు కోరి మీరు చేస్తున్న వ్యాఖ్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక మీదటనైనా నోరు జాగ్రత్త పెట్టుకోండి. లేదంటే రాబోయే కాలంలో మీకు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో, క్రైస్తవుల నుండి దళితుల నుండి ఎటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుందో అన్న సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. మతోన్మాద సంస్థల్లాగా మీకు కూడా భయం పట్టుకుందా? లక్షలాది సంవత్సరాల సనాతన ధర్మం అంటున్నారు కదా, లక్షల సంవత్సరాల సనాతన ధర్మం క్రైస్తవ్యం విస్తరిస్తే కనుమరుగైపోతుందని మీరు డిక్లేర్ చేసేస్తున్నారా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, దేశంలో ఉన్న ప్రజలందరూ క్రైస్తవ్యం విస్తరిస్తే క్రైస్తవ్యంలోనికి మారిపోతారు, క్రైస్తవ్యంలోనికి మారిపోతే హిందూ ధర్మానికి ప్రమాదం అని మీరు ప్రత్యక్షంగా ఒప్పుకుంటున్నట్టేనా? అంటే హిందూ ధర్మం, సనాతన ధర్మం అంత వీకా? సనాతన ధర్మంలో పట్టు లేదా? సనాతన ధర్మానికి ఒక బలమైన పునాది లేదా? వేరే మత వ్యాప్తి జరిగితే హిందూ మతం కనుమరుగైపోతుందని మీరే ఒప్పుకుంటున్నారా? అంటే ఖచ్చితంగా మీ మాటలను బట్టి హిందూ ధర్మానికి ప్రమాదం ఉందని మీరే ఒప్పుకుంటున్నారు. నేను అంటున్నాను, క్రైస్తవ ధర్మానికి లేదా క్రైస్తవ మార్గానికి ఏమాత్రం ఎవరి వలన ప్రమాదం కానీ భయం కానీ లేదన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి. క్రైస్తవ్యం విస్తరించకుండా ఆపడం ఎవడి తరం కాదు. మరలా చెప్తున్నాను, క్రైస్తవ్యం జోలికి రానంత వరకే ఎవరికైనా ఈ లోకములో మనుగడ చెల్లుద్ది. ఏ అధికారైనా, ఏ నాయకుడైనా, ఏ ప్రజా పరిపాలకుడైనా క్రైస్తవ్యం జోలికొస్తే అతని పరిస్థితి ఏమవుతుందో చరిత్రను ఒక్కసారి చూడండి. క్రైస్తవ్యాన్ని అడ్డుకోవాలని చూసిన ఎందరో ఈ మట్టిలో కలిసిపోయారే తప్ప క్రైస్తవ్యాన్ని మాత్రం ఆపలేకపోయారు. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ క్రైస్తవ్యం అత్యధికంగా ప్రపంచవ్యాప్తమైందంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవ్యాన్ని ఎవడు ఆపలేడని. మీరు కాదు కదా, మీ బాబులు, మీ తాతలు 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 గద్దెనెక్కిన ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలోని క్రైస్తవ్యాన్ని ఎవడు అడ్డుకోలేడని ఒక క్రైస్తవ సేవకునిగా బల్లగుద్ది గంటాపదంగా మరీ చెబుతున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం ఎక్కడో ఒక చిన్న దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో, యెరూషలేముకు ఆనుకుని ఉన్న చిన్న కుగ్రామంలో, బెత్లెహేం అనే గ్రామంలో పుట్టిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు, ఆయన సేవలు, ఆయన బోధలు, ఆయన క్రియలు, ఆయన మహిమలు ఈరోజు ప్రపంచంలో ఎల్లలు దాటేసాయి, ఖండాంతరాలు దాటేసి ఈరోజు ప్రపంచ వ్యాప్తమైపోయింది క్రైస్తవ్యం. దీనిని ఆపాలని చూసేవారు అంతమొందుతారు తప్ప క్రైస్తవ్యాన్ని అంతమొందించడం ఎవడి తరం కాదు, ఎవడి బాబు తరం కాదు. రాబోయే కాలంలో క్రైస్తవ్యాన్ని అడ్డుకోవాలని చూసిన ప్రతి ఒక్కడు వాడి పదవి కోల్పోతాడు, లేదా ఈ లోకంలో నుంచే వెళ్ళిపోతాడు, లేదా ప్రజలకు కనపడకుండా పోతాడు.